శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు కనకధారా స్తోత్రంలో పదో పది పదకొండు పన్నెండు మూడు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయ కేళిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. మనకి ఆదిశంకరాచార్యులు గారు ముందు అమ్మవారికి అమ్మవారిని ప్రార్థించారు. నేను ఒక పక్షినమ్మ, చాతక పక్షినమ్మ, నా తాపత్రయాలు పోవాలంటే నువ్వు అనుగ్రహించాల్సిందేమ్మా అని చెప్పి అది దీనంగా వేడుకున్న తర్వాత అమ్మవారు అనుగ్రహం చూపించారు. ఇంకా అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు ఇక్కడి నుంచి. అంత స్తోత్రంలో కూడా అంతా నమస్కారాలు చెప్తున్నారు ఇక్కడి నుంచి. ఆ నమస్కారాల్లో కూడా అమ్మవారిని అమ్మవారి తత్వాన్ని చెప్తూ నమస్కారం చెప్తున్నారు ఈ శ్లోకంలో. మనకు ఇదే భావాన్ని ఆదిశంకరాచార్యులు సౌందర్యలహరిలో రచించారు. కిరామాహుర్దేవీం గృహిణ గృహిణీం ఆగమ విదో అని ఆ శ్లోకంలో కూడా వర్ణించారు. అలాగే అదే భావాన్ని ఇప్పుడు ఈ శ్లోకంలో కూడా వర్ణిస్తున్నారు. ఈ శ్లోకంలో గిర్దేవతేతి అమ్మవారిని మనకి దీంట్లో ఈ శ్లోకంలో మనకి మూడవ పాదంలో ఉండేదానికి మొదటి పాదంతో దాన్ని కలిపి చెప్తున్నారు. సృష్టి, ఈ సృష్టి చేయనప్పుడు అమ్మ, ఈ సృష్టి చేయనప్పుడు ఆ బ్రహ్మదేవుని యొక్క ఇల్లాలైనటువంటి ఆ సరస్వతీదేవి లాగా నిన్ను అనుకుంటున్నారు. గిర్దేవతేతి, గిర్దేవత అంటే వేదస్వరూపిణి, వేదమాతవు నువ్వు. కాబట్టి సృష్టి చేయనప్పుడు నిన్నేమో ఆ బ్రహ్మదేవుడి యొక్క ఇల్లాలివైనటువంటి సర్వేద స్వరూపిణి అయినటువంటి నిన్ను సరస్వతిగా అనుకుంటున్నారు. నువ్వు సరస్వతిగా ఉన్నావు. గరుడ గరుడధ్వజ సుందరీతి, ఆ గరుడు స్థితి చేయనప్పుడు, రెండో పదం స్థితి, స్థితి చేయనప్పుడు ఆ స్థితికారకుడైన వాడు విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి పేరు ఇక్కడ ఏం చెప్తున్నారంటే గరుడధ్వజ సుందరీతి, గరుడధ్వజుడు అని చెప్తున్నారు. ధ్వజముగా ఎవరిని కలిగి ఉన్నట? గరుత్మంతుడిని కలిగి ఉన్నట విష్ణుమూర్తి. మరి అలా ఎందుకు చెప్తున్నారు ఇక్కడ అంటే, మనకు గరుత్మంతుడి యొక్క కథ తెలుసుకున్నప్పుడు కద్రువ వినత అనేవాడిద్దరు అక్కచెల్లెళ్ళు.
వాళ్ళు ఒకసారి వ్యాహ్రానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక తెల్లని గుర్రాన్ని చూస్తారు దూరం నుంచి. చూసినప్పుడు తెల్లగా ఉంది అని వినత అంటుంది. ఆ యొక్క కద్రువ ఉండి కాదు తోక నల్లగా ఉంది అంటుంది అని ఇద్దరు పందెం వేసుకుంటారు వాదించుకొని. ఆ పందెంలో ఏంటంటే ఆ ఆ గుర్రం యొక్క తోకగా నల్లగా ఉంటే కద్రువకి వినత దాస్యం చేయాలి, లేదు తెల్లగా ఉంటే కద్రువ వినతకు దాస్యం చేయాలి అని ఒక షరతు పెట్టుకుంటారు. పందెం పెట్టుకుంటారు. పెట్టుకొని వెళ్ళిపోతారు. ఆ ఆ రోజు సాయంత్రం అయిపోయింది, కానీ చీకట్లో కనుక్కోలేము, రేపు ఉదయం వచ్చి చూస్తామని చెప్పి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత కద్రువకు తెలుసు ఆ తెల్లని గుర్రము దాని తోక కూడా తెల్లగా ఉందని తెలుసు ఆమెకి. కాబట్టి ఇంటికి వెళ్ళగానే ఏం చేస్తుంది, తన పందెం పెట్టుకుంది కాబట్టి తన యొక్క కొడుకులు పాములందరినీ పిలిచి ఆ గుర్రాన్ని తోకపై మీరు చుట్టుగా ఉండండి, నల్లగా కనిపించమని చెప్తుంది. అప్పుడు ఆమె యొక్క కుమారులు కొంతమంది, అమ్మ ఇది అధర్మం కదా, పెద్దమ్మను మోసం చేయడం అని చెప్పి వాదిస్తారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఆమె జనమేజయుడు చేసే యాగంలో పోయి మరణించుడుగాక అని శపిస్తుంది. అప్పుడు అమ్మ కోరిక తీర్చడానికి కోసంగా కొంతమంది పాములు పాపం సిద్ధపడి వాళ్ళు వెళ్ళి ఆ యొక్క తోకను చుట్టుకుంటారు, ఆ గుర్రం యొక్క తోకను చుట్టుకుంటారు. చుట్టుకున్నప్పుడు అని తెల్లవారి పోయి చూసినప్పుడు ఆ దూరం నుంచి చూస్తారు. అప్పుడు తెల్లని గుర్రం నల్లని తోక కనిపిస్తుంది. కనిపించేసరికి ఇంకా కద్రువ చెప్పేస్తుంది, నీవు వినత నువ్వు నాకు దాస్యం చేయాల్సింది చెప్పగానే అప్పటి నుంచి ఆమె దాస్యం చేయడం మొదలు పెడుతుంది. పుట్టిన చేసిన తర్వాత ఆ వినత కొన్నాళ్ళకు ఆమెకు ఒక పిండం పుడుతుంది, గుడ్డు పుడుతుంది. ఆ గుడ్డు తొందరగా పగలలేదని చెప్పేసి ఆమె బలవంతంగా పగలగొడుతుంది. దాంట్లోంచి అనూరుడు అనేవాడు వస్తాడు. వచ్చి అంటే కాళ్ళు లేకుండా ఊరూరు లేకుండా వస్తాడు. అతడు వచ్చి, అమ్మా ఎందుకు ఇంత తొందరపడి నన్ను ఇది చేసి పెట్టావు, నీకు ఇంకో గుడ్డు ఉంది, ఆ గుడ్డున కనీసం సరిగ్గా చూసుకో, అతడే నీకు దాస్యవిముక్తి కలిగిస్తాడని చెప్పి అతడు వెళ్ళి సూర్య భగవానుడికి ఆ రథసారథి అవుతాడు. తర్వాత ఇంకో గుడ్డు ఐదు వందల ఏళ్ల తర్వాత అది పగులుతుంది. దాంట్లోంచి గరుత్మంతుడు వస్తాడు. గరుత్మంతుడు వచ్చిన తర్వాత నుంచి ఆయన చూస్తుండగానే ఆ అమ్మ దాస్యం చేయడం చూడలేకపోతాడు. పైగా అమ్మ వల్ల అతను కూడా దాస్యం చేయాల్సి వస్తుంది ఆ పాములందరికీ, ఆ కద్దురు పిలకాయలకి. అప్పుడు ఆయనకి ఇదేంది ఇది, మనం దాస్యం, నాకు ఇంత బలం ఉంది, నేనెందుకు దాస్యం చెయ్యాలి వీళ్ళకి అని వాళ్ళ అమ్మని అడుగుతాడు. ఎలా అమ్మా ఈ దాస్యం విముక్తి ఎలా అంటే, వెళ్ళి మీ పెద్దమ్మని అడుగు అంటుంది. అప్పుడు ఆ గరుత్మంతుడు వెళ్ళి వాళ్ళ పెద్దమ్మని అడుగుతాడు, అమ్మ ఎలా ఈ దాస్యం పోతుంది మా అమ్మ కంటే, నా బిడ్డలకి అమృతం తెచ్చిచ్చావంటే అప్పుడు దాస్య విముక్తి పొందుతారని చెప్తుంది.
అప్పుడు గరుత్మంతుడు మంచి బలవంతుడు కాబట్టి తన వేగంతో వెళ్ళి ఆ ఇంద్రుడితో దగ్గరికి పోతాడు. పోయి ఇంద్రుడితో పోరాటం చేస్తారు. అప్పుడు ఇంద్రుడు ఇతడు బలవంతుడని గ్రహించి మనం సఖ్యం చేసుకుందామని చెప్పి స్నేహభావానికి వస్తాడు. ఆ గరుత్మంతుడు అడుగుతాడు, అమృతం ఇవ్వాలి నాకు, మా తల్లి యొక్క దాస్య విముక్తి చేయాలి అంటే. అప్పుడు ఇంద్రుడు అది మానవుడు సాధ్యమయ్యే విషయం కాదు, ఇది భూలోకానికి పంపించేది కాదు అమృతం అనేది. అంటే నేను తీసుకెళ్లి మా తల్లి యొక్క దాస్య విముక్తి చేస్తాను, ఆ తర్వాత నువ్వేమైనా చేసుకొని చెప్తాడు. ఆ మాట వినంగానే ఇంద్రుడు సరే అని చెప్పి ఆయన అమృతాన్ని ఇస్తాడు. ఆ అమృత భాండాన్ని తీసుకొని వచ్చి ఆ గరుత్మంతుడు భూమి మీదకి వస్తాడు. వచ్చి ఆ కద్రువకు చెప్తాడు, అమ్మ అమృతం తీసుకొచ్చా అని చెప్పి. చెప్పినప్పుడు ఆమె బిడ్డని పిలిచి తీసుకోమంటుంది. పా పాములు సిద్ధంగా ఉంటారు తీసుకోవడానికి. అప్పుడు గరుత్మంతుడు చెప్తాడు, దీన్ని పవిత్రమైంది, పవిత్రంగా స్నానం చేసుకొని వచ్చి నియమం ప్రకారంగా తీసుకోవాలని చెప్తాడు అని చెప్పి వాళ్ళ అమ్మని తీసుకెళ్ళిపోతాడు. వాళ్ళు ఇంకా పాములంతా స్నానానికి పోయిన సమయంలో ఇంద్రుడు వచ్చి ఆ భాండం తీసుకెళ్ళిపోతాడు. దాంతో ఆయన యొక్క, కానీ మనం ఇక్కడ గ్రహించాల్సింది, ఆ గరుత్మంతుడు అంత అమృతం తన చేత తీసుకొస్తున్నా కూడా కనీసం ఒక బొట్టు కూడా నోట్లో వేసుకోలేదు. అంత గొప్పది కదా అమృతం అనేది. కానీ తన స్వార్థం కోసంగా ఆలోచించలేదు. ఈ విషయాన్ని విష్ణుమూర్తి గమనిస్తాడు. గమనించి ఆయన పిలిచి, నాయన నీకేం వరం కావాలి, ఇంత బుద్ధిమంతుడివి, ఏమాత్రం స్వార్థం లేకుండా తల్లి కోసంగా నువ్వు ఇంత త్యాగాన్ని సిద్ధపడ్డావు అని అడుగుతాడు. స్వామి నాకేం కావాలి, నాకు నీ ఎందే ఎప్పటికీ తరగని భక్తి ఉండాలి అని అడుగుతాడు. అడిగి తర్వాత విష్ణుమూర్తికి వాహనంగా అయిపోతాడు. ఈ కథనం మనకేం తెలుస్తోంది? గరుత్మంతుడు తన స్వార్థం కోసం ఏం చేయలేదు, తల్లి దాస్య విముక్తి ఒకటే కోరుకున్నాడు. అలాగే ఇక్కడ ఆదిశంకరాచార్యుడు తన కోసం ఏం అడగలేదు అమ్మవారిని, పక్కన ఉన్న బ్రాహ్మణి కోసంగా అడిగాడు. కాబట్టి ఆ విధంగా అడగంగానే అమ్మవారు అనుగ్రహించేశారు. దాంతో చెప్తున్నాడు, ఏ విధంగా అయితే గరుత్మంతుడు వెళ్ళి ఆ అమృతాన్ని తీసుకొచ్చినా తనకి తన స్వార్థానికి ఏ విధంగా వాడుకోలేదో, వాడుకోకపోయినా అనుగ్రహించారో ఇంద్రుడు, ఆ విధంగా నీవు కూడా దయాస్వరూపిణివై ఆ విష్ణుమూర్తి యొక్క ఇల్లాలివై నీవు కూడా ఇలా నాకు అనుగ్రహించావమ్మా, నా కోరిక తీర్చావమ్మా అని చెప్పి స్తోత్రం చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి స్థితి చేయనప్పుడు నువ్వు ఎలా ఉన్నావంటే ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క ఇల్లాల్లాగా ఉన్నావమ్మా అని చెప్పాడు. ఇక శాకంభరీతి, శాకంబరి అమ్మవారు ఒకప్పుడు భూమి మీద కరువు ఏర్పడితే ఋషులంతా కలిసి అమ్మవారి అనుగ్రహం కోసంగా ఆ కరువు తట్టుకోలేక అందరూ వేడుకున్నారు, తపస్సులు చేశారు. అప్పుడు అమ్మవారు అనుగ్రహించడం కోసంగా ఒకేసారి ఆమె వాతావరణం అంతా మార్చి చల్లబరిచింది. కానీ ఆలస్యం అయిపోతుంది పంటలు వచ్చేసరికి. అందుకని ఆమె అన్ని కూరగాయలుగా అన్ని ధాన్యంగా ఆమె అయిపోయి వచ్చేసింది. వచ్చి అందరికీ ఆహారాన్ని సమృద్ధిగా అందించింది. ఆమె అప్పుడు శతాక్షి అయింది. వంద వంద అంటే వందని కాదు, ఇంకా ఎక్కువే ఉంటాయి. కానీ శతాక్షి అనే పేరుతో వంద కళ్ళతో వాళ్ళందరినీ అనుగ్రహించేసిందట ఆ ఋషుల్ని, భూమి మీద ఉండే ఆ కరువు ప్రాంతాన్ని అంతా. అప్పటి నుంచి అమ్మవారి శాకంబరి అయింది. కాబట్టి ఇక్కడ శాకంబరి చెప్తున్నాడు. శాకంబరీతి అమ్మ ఈ విశ్వాన్ని పోషణ చేయడం కోసంగా నీవు అన్నపూర్ణాదేవై ఆ శాకంబరిగా వచ్చి అనుగ్రహించావు తల్లి, అటువంటి దాన్ని నువ్వు అని పొగుడుతున్నాడు, స్తోత్రం చేస్తున్నాడు. శశిశేఖర వల్లభేతి ఎప్పుడు ప్రళయ కేడిషు. ప్రళయం ప్రళయం అంటే మనకి బ్రహ్మ ఆయుష్ ప్రకారం కానీ లేదా మామూలుగా కూడా ఒక ప్రళయాలు వస్తూ ఉంటాయి. బ్రహ్మదేవుడి యొక్క పగటి కాలం అయిపోయి రాత్రి కాలం వచ్చినా కూడా వస్తుంటుంది. ఇలాంటి వాటన్నింటిలో కూడా ఆ ప్రళయంలో ఆ చేసేవాడు రుద్రుడు. ఆ రుద్రుడి యొక్క శక్తి పార్వతీదేవి. కాబట్టి ఆయన ఎలా ఉన్నాడు? శశిశేఖర వల్లభేతి. శశిశేఖరుడు అంటే చంద్రుణ్ణి నెలవంకన శిరస్సు మీద ధరించిన వాడు. అటువంటి యొక్క శివుని యొక్క ఇల్లాలైనటువంటి ఆ పార్వతి అని కూడా అనుకుంటున్నారమ్మా నిన్ను. కానీ నువ్వెవరివి? అది కూడా ఎలా ఉంది? సృష్టి స్థితి ప్రళయ కేడిషు సంస్థితాయై. నీవి ఎక్కడెక్కడ ఏ శక్తిని ప్రదర్శించాలో ఆ శక్తిని అంతా ప్రదర్శిస్తూ ఉన్నావు నువ్వు. కానీ అది ఎలా ఉంది? ఒక ఆటలాగా ఉంది. ఆ సృష్టి స్థితి సంహారం తిరోధానం అనుగ్రహం అనే పంచకృత్య పరాయణ అని లలితా సహస్రం చెప్పినట్టుగా ఆ పంచకృత్యాలు ఒక ఆటలాగా ఆడుకుంటున్నది ఆ ఆడుకుంటున్నారు శివశక్తులు. అలాగే లక్ష్మీనారాయణులు కూడా. ఎవరైనా సరే ఒకటే, ఎవరు చేసినా ఆ పని చేస్తున్నారు. కాబట్టి అమ్మ మీకు ఇది ఒక ఆటగా జరుగుతోంది. ఈ మీ మీ కేడి మీ మీరు చేసే ఈ పంచకృత్యాలన్నీ కూడా మీకు ఆటగా ఉన్నాయి తల్లి. అటువంటి మీరు, అటువంటి నీకు. కానీ ఇంతకీ నువ్వెవరివి? సరస్వతివా, లేదా విష్ణు పత్ని అయిన లక్ష్మీదేవివా, లేదా ఆ శాకంబరి అయిన అన్నపూర్ణాదేవివా, లేదా ఆ యొక్క శివుని యొక్క ఇల్లాలైన రుద్రుని ఇల్లాలైనటువంటి పార్వతీదేవివా? ఇవన్నీ కాదమ్మా, నువ్వెవరు అసలు? గురు త్రిభువనైక గురోస్తరుణ్యై. నువ్వెవరివి? ఏ త్రిభువనాలకు అన్నింటినీ రక్షించేటువంటి ఆ పెద్దవాడు, ఆ పెద్ద గురువు, ఆయనే తండ్రి. అటువంటి ఆయన యొక్క ఇల్లాలివి, శక్తి స్వరూపాన్ని నువ్వు. అటువంటి ఓ తల్లి నమః, అటువంటి నీకు నమస్కారము అని స్తోత్రం చేశారు ఈ శ్లోకంలో.
అంటే ముల్లో ముల్లోకాలకు నాయకుడైన వాడంటే ముగ్గురమ్మలకి మూలపుటమ్మ ఆమె. అటువంటి శక్తి అంటే పరబ్రహ్మ మహిషి. ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క మహిషి పట్టపు రాణి అమ్మవారు. అంతే తప్ప ఆ ఒక్కొక్క పని చేసేటప్పుడు ఒక్కొక్క అవతారంలో కనిపిస్తుంది తప్ప ఆమె అసలు రూపం ఏంటంటే ఆమెది ఆ యొక్క పరబ్రహ్మ యొక్క పట్టపురాణి అని సౌందర్యలహరిలో చెప్పినట్టే ఇక్కడ కూడా చెప్పేశారు పరమ మన యొక్క భగవత్పాదులు. ఈ విధంగా మనకు పదో శ్లోకంలో ఇలా చెప్పారు. ఇంకా పదకొండో శ్లోకం ఇక్కడి నుంచి అన్ని నమస్కారాలు. ఇక ముందు ఈ శ్లోకాన్ని కూడా పదో శ్లోకాన్ని కూడా నమస్కారంతో పూర్తి చేశారు. ఇక్కడి నుంచి పూర్తిగా నమస్కారాలే. శృత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణాన్నవాయై శక్తై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. శృత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై. అమ్మా నువ్వు వేద జననివి, వేదాలు నీ నుంచి వచ్చాయి. ఓ తల్లి వేదమాతవు నువ్వు. ఆ వేదమాతవై నువ్వు ఎలా ఉన్నాయి? ఆ వేదాల్లో ఉండే లక్ష్యమేంది అసలు? శుభకర్మ ఫల ప్రసూత్యై. కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఎలా స్వధర్మాన్ని ఆచరించాలి అని ఆ ఎవరైతే స్వధర్మాన్ని ఆచరిస్తారో, శుభమైన కర్మలే చేస్తారో అటువంటి వాళ్ళకి ఫలం ఇచ్చేదాన్ని నువ్వు. అటువంటి కర్మాన్ని బట్టి ఫలం ప్ర ప్రసూతి కలిగించేదానికి తల్లి నువ్వు. అటువంటి వేదాల్లో ఏమేమి చెప్పబడిందో, ధర్మార్థ కామ మోక్షాల్లో గురించిన ఏదైతే చెప్పబడిందో అవంతా ఎవరైతే ఆచరిస్తారో అటువంటి వాళ్ళ కర్మలు బట్టి ఫలితాన్ని ఇచ్చే తల్లి తల్లి వేదమాతమైన నీకు నమస్కారం తల్లి అని మొదటి వాక్యంలో చెప్పాడు. రెండవ వాక్యంలో వచ్చేసరికి రత్యై నమోస్తు రమణీయ గుణాన్నవాయ అని చెప్పాడు. రతీదేవి మన్మధుని యొక్క ఇల్లాలు రతీదేవి. ఆ రతీదేవి ఆ అత్యంత సౌందర్య రాశి. ఆమె సౌందర్యాన్ని తలదన్నట్టుగా ఉంటుంది అమ్మవారి యొక్క సౌందర్యం. కాబట్టి ఓ అమ్మా నువ్వెవరివి? ఆ రతీదేవి రూపంలో ఉన్నావు, కానీ ఎటువంటి దానివి? రమణీయ గుణాన్నవాయై, మనోహరమైనటువంటి గుణములకు సముద్రం వంటి దానివి. అంటే నీ నీ గుణాలు లెక్క పెట్టడం ఎవరి తరం అవుతుందమ్మా? ఎవరి తరం కాదు. వెయ్యి నోళ్ల కీర్తించినా సాధ్యమయ్యే విషయం కాదు. నీ అందము అద్భుతమైంది, నీ గుణాలు అంతకన్నా అద్భుతమైనవి తల్లి. అటువంటి నీకు నమస్కారం. శక్తై నమోస్తు శతపత్ర నికేతనాయై. శక్తి రూపంలో ఉన్న ఓ తల్లి నీకు నమస్కారం. శతపత్ర నికేతనాయే, శతపత్రం అంటే పద్మం. పద్మమే ఇల్లుగా చేసుకున్నావు, పద్మం నుంచి పుట్టింది ఆమె. కాబట్టి పద్మ నిలయమైన ఓ తల్లి నీకు నమస్కారం. ఉండి ఏం చేస్తోంది? శక్తి ఇస్తోంది విశ్వానికి అందరికీ. కాబట్టి అటువంటి నీకు నమస్కారం.
పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. ఆ పురుషోత్తముని యొక్క ఇల్లాలివై ఏం చేస్తున్నావు? ఈ విశ్వానికంతా సంపద పుష్టినిస్తున్నావు, అన్ని రకాల పుష్టి ఇస్తున్నావు. సంపద ఒకటేనా? వాక్ పుష్టి, ఆరోగ్య పుష్టి, అన్ని పుష్టిలే. అన్ని పుష్టులు విశ్వానికి అందిస్తున్న ఓ తల్లి నీకు నమస్కారం అని చెప్పేశాడు. కానీ ఈ శ్లోకాల్లో మనం గమనించవలసింది ఆ ఒక పదానికి ఒక పదానికి ఆ కలయిక ఉంది, సంబంధం ఉంది. మరియు చివరి పాదం వచ్చేసరికి విష్ణుమూర్తిని ఖచ్చితంగా చెప్తున్నాడు. అంటే సమయాచారాన్ని పాటిస్తున్నారు. ఎలా మన సౌందర్యంలో ఏ విధంగా చెప్పారో శివశక్తుల గురించి శివశక్తైక్య రూపిణి అన్నట్టుగా ఆ అర్ధనారీ తత్వం ఎలా చెప్పారో ఇక్కడ కూడా లక్ష్మీనారాయణ తత్వాన్ని అంతా కూడా కలిపి ప్రతి శ్లోకంలో చెప్తున్నారు. కాబట్టి ఆ విష్ణుమూర్తిని గురించి చెప్తూ చివరి పాదాన్ని పూర్తి చేస్తున్నారు, సమయాచారాన్ని పాటిస్తున్నారు భగవత్పాదులు. కాబట్టి ఇంకా ఇక్కడ అంతర్గతంగా పోయే విషయం ఏంది? శృతి వేదం, వేదమునందు రతి అంటే ఆసక్తి. ఎవరైతే వేదమునందు ఆసక్తిగా ఉండి అనుసరిస్తారో వాళ్ళకు శక్తి వస్తుంది. ఆ శక్తి నీకు పుష్టినిస్తుంది. ఎటువంటి పుష్టినిస్తుంది? ఆ పురుషోత్తముని చేరుకున్నటువంటి మోక్షమైన పుష్టిని కూడా ప్రసాదిస్తుంది అని అంతర్గతంగా అర్థాలు పెట్టి పైకి శ్లోకాన్ని నమస్కారాలతో పూర్తి చేశారు భగవత్పాదులు. ఇక పన్నెండో శ్లోకం. నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై. ముందు శ్లోకంలో ఏమో నమోస్తు మధ్యలో పెట్టి ఆ ముందు వెనక తర్వాత వచ్చి విశేషణాలు పెట్టాడు. ఇక్కడికి వచ్చేసరికి నేరుగా నమస్కారాలు పెట్టుకుంటూ వస్తున్నారు స్వామి. నమోస్తు నాళీక నిభానాయై అంటే పద్మం వంటి నిభ ఆనన ఆన ముఖం, ప్రకాశించే ముఖం గల ఓ తల్లి నీకు నమస్కారం. నమోస్తు దుగ్ధోధరి జన్మభూమ్యై, అమ్మా ఆ పాల సముద్రమే పుట్టినిల్లుగా కలిగిన ఓ తల్లి నీకు నమస్కారం. నమోస్తు సోమామృత సోదరాయి, ఓ తల్లి నీతో పాటు నీకు తోబుట్టువులుగా ఎవరొచ్చారు? పాల సముద్రం చిలికితే ఎవరొచ్చారు? ఆ చంద్రుడు అమృతం వచ్చాయి. కాబట్టి ఆ చంద్రుణ్ణి అమృతాన్ని కూడా నీవు తోబుట్టువులుగా కలిగి ఉన్నావు తల్లి, అటువంటి నీకు నమస్కారం. నమోస్తు నారాయణ వల్లభాయి, మరి నారాయణ స్వరూపంటే ఆ విష్ణుమూర్తి యొక్క ఇల్లాలివైన ఓ తల్లి నీకు నమస్కారం అని చెప్తున్నాడు. ఈ శ్లోకంలో కూడా మనకి మొదలు చెప్పిన శ్లోకాల్లో ఉండే సారాంశం ఇక్కడ చెప్పేస్తున్నాడు. ఏమని చెప్తున్నారు? మొట్టమొదట పద్మంలాగా ముఖం ఉంది అమ్మవారికి, ఆ పద్మంలోంచే వచ్చింది కదా పాల సముద్రంలోంచి. కాబట్టి తర్వాత పదం ఆ పద్మమే ఆ పాల సముద్రమే పుట్టినిల్లుగా ఉందని చెప్పేశాడు.
కాబట్టి ఆ సన్నివేశం మొత్తం చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ఏమని? పాల సముద్రం నుంచి పుట్టింది పద్మంలాగా వచ్చింది ఆమె. అటువంటి ఆ తల్లి ఆమెతో పాటు వచ్చారు చంద్రుడు మరియు అమృతం. అటువంటి ఆమె అక్కడి నుంచి వచ్చి ఏం చేసింది? తన అందమైన ముఖంతో ఆకర్షించి ఆ విష్ణుమూర్తిని వివాహం చేసుకుంది. కాబట్టి అప్పుడు నారాయణ యొక్క భార్య అయిపోయింది ఆమె. అంటే ఆ సన్నివేశాన్ని మొదట చెప్పినట్టే, ముందు మొట్టమొదటి శ్లోకాలు చెప్పినట్టుగానే దాన్ని అలాగే ఆ సంబంధంతో రచించారు ఈ శ్లోకాన్ని. అంత అద్భుతంగా చెప్పారు. ఎలా? నాళీక నిభానాయి, నాళము గలది పద్మం, ఆ పద్మం ఏంటి ముఖంతో ప్రకాశిస్తోంది అమ్మవారిని చెప్పేశాడు. అంటే ఆ సన్నివేశాన్ని చూపిస్తున్నారు ఇక్కడ మనకి. ఎలా పాల సముద్రం చిరిగినట్టు ఎలా ఉంది అనే విషయం చెప్తూ, పాల సముద్రమేమో పుట్టినిల్లు, నారాయణ అంటే నారాయణ అంటే నీ నీటి యందు అయినమైన వాడు నారాయణుడు, ఆయనతో ఆయన మెట్టినిల్లు, అది కూడా చెప్పినట్టే ఈ శ్లోకంలో. పుట్టినిల్లు మెట్టినిల్లు చెప్పారు. మళ్ళీ ఆ సన్నివేశాన్ని చూపించేశారు, క్షీరసాగర మదనం సన్నివేశాన్ని మొత్తం చూపించేశారు. అంటే దాంట్లోంచి అమ్మవారు ఎలా వచ్చారు, ఆమె వివాహం చేసుకుంది, ఆ కళ్యాణం చేసుకుంది ఆ విష్ణుమూర్తిని చెప్పడానికి ఇలా పూర్తి చేశారు. ఈ విధంగా మనకి ఈవేళ ఈరోజు కనకధార స్తోత్రంలో పదో శ్లోకంలో విశేషాంశాలు తెలుసుకున్నాం, పదకొండో శ్లోకంలో నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం, పన్నెండో శ్లోకాల నుండి విశేషాలు కూడా మనం ఈరోజు తెలుసుకున్నాం. నమస్కారం.